మా షార్ట్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి. అరే అరే బాబు, అయ్యా జాగ్రత్తమ్మా, అంత దగ్గర ఎందుకు పెట్టిందా అమ్మాయి? మనోడేనా వేరోడా? ఏ బస్సు దగ్గర ఉంది, బస్సు దగ్గర వెళ్ళిపోయి కొద్దిసేపు. దాన్ని ఏమనకండి, మళ్ళీ కిందకి తన్నది గిత్త కాలుతున్నా ఉల్టా రివర్స్ అవుతుంది. జాగ్రత్త, దారి అని విడా. ఇంతకు మనోడు కానట్టున్నాడు ఆయన వేసింది, గుంపులో ఎవడో దొరికినట్టున్నాడు, ఉట్టి అంటున్నా. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ పోయినా కూడా, ఏడ పోయినా కూడా, ఎవరిని అడిగినా కూడా తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చినాక ఎట్లా ఉండే, తర్వాత 100 రోజుల తర్వాత ఎట్లా ఉంది అనేది ఎవరిని చెప్తారు. అరే బాబు, అవునా, ఏమనకండి ఏమనకండి, అక్కడ మళ్ళీ కొత్తగా పెట్టకండి వీడ. తెలంగాణ రాష్ట్రం ఉట్టి వచ్చిందా? ఉట్టి వచ్చిందా?